లేవు కదా సార్ పదహైదు.
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు వార్ వన్ సైడే ఉంటది. నీకు తెలుసు, పోయిన 2019లో నువ్వు ఏ విధంగా చేసినావు అనేది అది మేము చెప్పకూడదు. నువ్వు చేసినావు, మాకు చేపలు కూడా ఎక్కనీలే. అదే విధంగా అవతలోళ్ళు వచ్చి, నేను చెప్పింది విను, అవతలోళ్ళు ఎవరు వచ్చినా మాకు ఇంటిమేషన్ లేని పని నువ్వు చేయాలి. మేము ఇది చెప్పేదానికి మేము అందరం వచ్చినాం. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో మేము ఏ విధంగా కష్టపడినాము, ఆఫీసులు వెంబడి రాకుండా మాకు లాస్ట్‌కు ప్రెసిడెంట్ సంతకం కూడా చేసే అర్హత కూడా మాకు ఇలే. అంత సతాయించారు. అది నీ హయాంలోనే జరిగింది. ఇప్పుడు నీ హయాంలోనే వార్ వన్ సైడే. YCP అనేది కుక్క వచ్చినా కూడా నువ్వు మాకు ఇంటిమేషన్
లాస్ట్ బ్యానర్ల కొనుక టార్చర్ పెట్టినారు మీరు. బ్యానర్ల కాడికి కొనుక వచ్చి మీరు టార్చర్ పెట్టినారు. మీకు అసలు అవసరం లేటువంటి, మీరు ఒక జాబ్ చేసేవాళ్ళు ఆఫీస్‌లో, మీ బ్యానర్ల పని ఏముంది మీకు?
బ్యానర్లో ఈ రోడ్డు పక్క ఉండే రూములన్నీ ఆర్ఎంబి ఏమన్నా చెప్తే గినా మేము సార్ దృష్టికి తీసుకుపోతాము. ఆర్ఎంబి వాళ్ళ గురించి మీకు టెన్షన్ లే. ముందు పంచాయతీ వాళ్ళు వసూలు చేసుకోండి లెక్క. అది పంచాయతీకి ఇంప్రూవ్‌మెంట్ కావాలా. పంచాయతీలో ఇప్పుడు ఇంతకు ముందు ఎవరు తింటాన్నారు? పంచాయతీ తింటానేదా, పంచాయతీలో ఉండే పెద్దలు తింటానేరా, లేకుంటే గవర్నమెంట్ సర్వెంట్లు తింటానేరా అనేది ఇప్పటి వరకు ఏది లేదు. 5 ఏళ్ల నుంచి దానికి పర్టికులర్ లేదు మీకు అలా. ఇప్పుడు నుంచి అయినా కూడా వచ్చే అమౌంట్ అంతా మీరు ఒక మంత్లీ మంత్లీ ఒక లిస్ట్ పెట్టుకోండి. ఈ నెల ఇంత వచ్చింది, ఈ నెల ఇంత వచ్చింది, ఎన్ని అంగళ్ళు ఉన్నాయి. అవుటర్స్ ఇచ్చేదానికి ఏం మన అమ్మ సొమ్ము కాదు, మా అమ్మ సొమ్ము కాదు, అది గవర్నమెంట్‌ది. అది వాడు ఎట్లా తీసుకుంటాడు ప్రైవేట్ వ్యక్తి వేలు వేలు డబ్బులు?
గవర్నమెంట్ అభివృద్ధి చేయమంటున్నాను.
నువ్వు ఏ పని పోయినా కానీ చేయించి, సడన్‌గా నువ్వు చేయించే శక్తి ఉండాలా?
పవర్ నీ కాడ పెట్టు. ఇప్పుడు నువ్వు ఆ గవర్నమెంట్‌లో కూడా నువ్వే పని చేసినావు, ఈ గవర్నమెంట్‌లో కూడా నువ్వే పని చేస్తున్నావు. అయితే నువ్వు అప్పుడు ఏ విధంగా పని చేసినావు వాళ్ళు చెప్పిన మాటలకు, ఇప్పుడు మేము చెప్పే మాటలకు నువ్వు ఏ విధంగా పని చేయాలనేది నువ్వు దృష్టి పెట్టుకో. ఇప్పుడు YCP అనేవాడు
వాళ్ళ నాయన ఈరాడ్డి అనేవాడు కానీ ఇక్కడ అడుగు పెడితే మాత్రం ఒప్పుకోం సార్. తెలిసింది.
YCP అనేవాడు
తన్నడమే. చూస్తే గ్రామ సచివాలయంలో తన్నడమే నా కొడక మీ ఇద్దరిని.
సంతకానికి వచ్చినా కూడా నువ్వు ఎవరికో ఒకరికి ఏదో వీళ్ళు ఉన్నారు, నీకు దగ్గరలో అందుబాటులో ఉంటారు, వీళ్ళకి కానీ లేదు మాకు కానీ అదో ఫలానా మనిషి వచ్చినాడు, నా ఏం చేయాలా?
ఏం పని అది?
ఏం పని అది?
ఏ వర్క్?
ముందు ఆయన
పొరపాటుగా దయచేసి ఆ పని
ముందు వాళ్ళకి వినిపిస్తాను నిన్న, వాళ్ళకి వినిపించే చేస్తా ఉన్నావు కదా, ఇప్పుడు అట్నే చెయ్యి.